కథ పేరు ఆఫీసరు భార్య. కథా రచయిత్రి శారదా అశోకవర్ధన్ గారు. ఈ కథని యువ మాసపత్రికలో 1986 4/1 ప్రచురితం చేశారు. ఆఫీసరు భార్య. నెలలు నిండిన గర్భవతిలా నిండుగా ఉంది కృష్ణా ఎక్స్ప్రెస్. ప్రయాణీకుల తోపుళ్ళు రాపిళ్ళు ఒక పక్క ఉండగా చాయ్ కాఫీల నినాదాలు, ఇడ్లీ ఇడ్లీ వడాయ్ సాంబార్ అరుపులు, వచ్చిపోయే ఇతర రైళ్ల కూతలు, కూలీల గడబిడ, పళ్ళు బొమ్మలు పుస్తకాలు వగైరా అమ్మే బళ్ళవాళ్లు ఎవరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పిచ్చాసుపత్రి సీనులా ఉంది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. నా భోగి నెంబరు, సీటు నెంబరు వెతుక్కుంటూ ఎలాగో లోపలికెక్కాను. అక్కడ నా సీటులో ఒక లావుపాటావిడ హాయిగా కాళ్ళు చాపుకుని కూర్చొని బత్తాయి పండు ఒలుచుకుని తింటోంది. క్షమించండి, ఇది నా సీటు అన్నాను ఎంతో వినయంగా. నా వైపు చురచురా చూసింది కొరికేసేలా. ఆ తీక్షణ వీక్షణాలకు గుండె దడదడలాడింది ఒక్క క్షణం. ఇది నా సీటే అంది ధీమాగా బత్తాయి తొన నోట్లో పెట్టుకుంటూ. కాదు, మీరు పొరపడుతున్నారు, కావాలంటే మీ టిక్కెట్ చూసుకోండి అన్నాను నెమ్మదిగా. ఇదిగో అమ్మాయి, పొరపాటు గిరపాటు ఏం లేదు. మా ఆయన ఆఫీసరు, నాకు వారంటుంది. నువ్వే పొరపాటున ఫస్ట్ క్లాస్ డబ్బాలోకి ఎక్కినట్టున్నావు. నీ వాలకం చూస్తే అలాగే ఉంది. గుక్క తిప్పుకోకుండా దండకం చదివేసింది. మెడ తిరగకుండా అడ్డుకుంటున్న బహుశా గుచ్చుకుంటున్నాయేమో చంద్రహారాలని పలకసర్లని. కానీ అంత బిళ్ళలతో రెండు వరసల్లో మెడకి బిగువుగా ఉన్న నల్లపూసల్ని సర్దుకుంటూ. ఆవిడ మాటలకి షాక్ కొట్టింది నాకు. ఆఫీసర్ గారి భార్యగా ఏం టెక్కు చూపెడుతోంది? ఏం ఆఫీసర్ బాబు ఈమె భర్త? ఆఫీసర్ బాబులా మాట్లాడుతోంది ఆమె. ఎందుకో ఆమెను చూస్తున్న కొద్దీ నవ్వొచ్చింది. అంతలోనే నా సీటులోంచి లేవకపోవడం చూసి ఒళ్ళు మండింది కూడా. కానీ ఆవిడతో ఎలా మాట్లాడాలో తెలియక తికమక పడుతున్న నాకు, వారెంటేమిటండి మీరు అని ఎవరో ప్రశ్నించటంతో ఆవిడ అటు తిరిగి, అయ్యో నామతి మండ, మా అబ్బాయి మిలిటరీ ఆఫీసర్లేండి, వాడు వారెంట్ మీద వస్తాడు కదా, అది విని విని నోటంట అదే వచ్చేసింది, మాదు ప్యాసు అంది నవ్వుతూ. ఇంతలో ఈ గొడవంతా చూసి కండక్టర్ అటుకేసి వచ్చాడు. నా టిక్కెట్టుని ఆవిడగారి ప్యాసు చెక్కు చేసి ఆవిడది పక్క సీటును తేల్చేశాడు. చేసేది లేక విధా కర్మమా అంటూ పక్క సీట్లోకి మారింది నా వైపు కొరకొరా చూస్తూ. అమ్మయ్యా అనుకుని నా సీట్లో నేను కూర్చున్నాను. వెంటనే రైలు కూత వేసింది. గార్డు పచ్చజెండా ఊపాడు. బాయ్ బాయ్ అన్నాడు ప్రసాద్. బాయ్ అంటూ నా చిన్న సూట్ కేసుని పక్కగా పెట్టుకున్నాను. మరచెంబు, ఫ్లాస్కు, పళ్ళు ఉన్న బుట్టని కాళ్ల దగ్గరగా పెట్టుకుని కుడి చేతి వైపు సూట్ కేసు, అటక మీద రెండు పెట్టెలు సర్ది కాళ్ళు చాపుకుని కూర్చుందావిడ. రైలు వేగం హెచ్చింది. నేను బ్రీఫ్ కేసులోంచి వీక్లీ తీసి చదువుకుంటున్నాను. ఎవరికి వారు పేపరో పుస్తకమో తీసుకుని కూర్చున్నారు. ఉన్నట్టుండి, ఇందాక స్టేషన్కి వచ్చిన ఆయన నీకేమవుతారు అంది ఆవిడ. ఆ ప్రశ్నకు పుస్తకంలోంచి తలెత్తి చూశాను. సందేహం లేదు, ఆవిడ ఆ ప్రశ్న నన్నే అడుగుతోంది. ఆవిడ చూపులన్నీ నా బోసి మెడ మీదే ఉన్నాయి. మా అన్నయ్య అన్నాను ముక్తసరిగా, మళ్ళీ పుస్తకంలోకి మెడదూర్చి. ఏమిటో ఈ రోజుల్లో ఎవరు ఎవరో తెలియడం లేదు అంది పెదవి విరుస్తూ. ఆవిడ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయింది. ఈడ్చి పుచ్చుకు తన్నాలనిపించింది. కానీ ఏమీ చెయ్యలేక నోరు మూసు కూర్చున్నాను. రెండు లైన్లు చదివానో లేదో మళ్ళీ ప్రశ్న, నీకింకా పెళ్లి కాలేదా అని. లేదు. ఈసారి ముక్తసరిగా తలెత్తి ఆమె కేసు చూడకుండానే సమాధానిచ్చాను. ఎలా అవుతాయిలే, ఆడపిల్ల పెళ్ళంటే మాటలా, బోలెడంత కట్నం కుమరిస్తే గాని ఆడపిల్ల ఇల్లు కదలదు. సామాన్య జీతగాడికి శిక్ష ఇద్దరు పుల్లలు పుడితే చాలు నడు వంగిపోవాల్సిందే, జుట్టు నెరిసిపోవాల్సిందే. మళ్ళీ దండకం మొదలెట్టింది. ఎవరు విన్నా వినకపోయినా ఆవిడ ధోరణి మహా చిరాకు పుట్టించింది నాకు. అక్కడి నుంచి లేచిపోవాలనిపించింది. కానీ ఎక్కడ కూర్చోవాలి? అన్ని సీట్లు నిండిపోయాయి. చచ్చినట్టు తల వంచుకుని పుస్తకం అడ్డు పెట్టుకుని ఆమెను చూడ్డం ఇష్టం లేక.
ఇంతలో పలే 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 బటానే అంటూ ఒక కుర్రాడు లోపలికొచ్చాడు. ఏ పల్లి ఇలారా పిలిచింది ఆమె. ఎలా ఇస్తున్నావు? 10 పైసలు గొట్టం. చిన్న గొట్టాన్ని చూపించాడు వాడు. ఇది 10 పైసలా? 5 పైసలకివ్వు అంది. పడదు అంటూ తిరిగి వెళ్ళిపోయాడు వాడు. సరే ఇవ్వు, ఏం చేస్తాం, అందుకే మామూలు జీతగాళ్ళు బతకలేక చస్తున్నారు, ఎవరో ఆఫీసర్లు తప్ప. వేలంత లేదు గొట్టం, పల్లిలే ఇంత 10 పైసలైతే తులం బంగారం ఖరీదు వేరే చెప్పాలా? అందుకే ఈ రోజుల్లో అందరూ ఫ్యాషన్లంటూ ప్లాస్టిక్ దుద్దులు ప్లాస్టిక్ గాజులు తగిలించుకుంటున్నారు. పోసి మెడ మరీ ఫ్యాషను. ఇంత లెక్చరు ఇచ్చి వాడి చేతిలో 10 పైసలు పెట్టింది. అందరూ ఆవిడ కేసు చూసి నవ్వుకున్నారు. అందరూ ఆవిడ మాటలు వింటున్నారని మురిసిపోతున్నట్టుంది ఆమె. గర్వం ఆమె ముఖంలో కొట్టొచ్చినట్టు కనపడింది. అసహ్యం వేసి నేను తల కిటికీ వైపు తిప్పుకున్నాను. కానీ ఏం లాభం? అమ్మాయి ఇవిగా తీసుకో అంటూ కొన్ని బఠాణీలు చేతిలో పుచ్చుకుని పిలవడం మొదలెట్టింది. నన్ను కాదన్నట్టు నేను తిరిగి చూడలేదు. ఏ నిన్నే, నీ పేరేమిటి? ఈసారి మరీ బిగ్గరగా అంది. ఇక లాభం లేదనుకుని చెప్పాను, లావణ్య అని. ఏమిటో లావణ్య, నాజూకు సుకుమారి, నా బంద. లక్షణంగా లక్ష్మి, సరస్వతి, పార్వతి ఇలా దేవుళ్ళ పేర్లు మానుకుని ఫ్యాషన్లంటూ చచ్చు పేర్లు పెట్టుకుంటున్నారు. దేవుళ్ళ పేర్లు పెట్టుకోవడం నామోషి అయిపోయింది. మళ్ళీ ఆ లక్ష్మీదేవి కటాక్షం లేందే బతుకు వెళ్ళదు. సరస్వతి ప్రసన్నం కానిదే ఉండలేరు. నోరారా పిలుచుకోవడానికి తలచుకోవడానికి కూడా లేకుండా కొత్త కొత్తగా ఈ వెధవ పేర్లు. మళ్ళీ వల్లించింది దండకం. ఈసారి నాకు నిజంగా ఏడుపొచ్చేసింది. నా పేరు మీద ఈవిడ చేసిన వ్యాఖ్యానం వింటూ ఉంటే. అసలు పొద్దున్నే ఈవిడని పక్కన కూర్చున్నందుకు నా మీద నాకే జాలేసింది. కండక్టర్కి చెప్పి నా సీటు మార్పించుకోవాలన్నంత కోపం వచ్చింది. కానీ ఏమీ చెయ్యలేక సభ్యత ముసుగులో నోరు మూసుకుని కూర్చున్నాను. మరో కొన్ని గంటలు ఎలా గడుస్తాయో భగవంతుడా అనుకుంటూ. సరేగాని మీరెంతమంది అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు? మరో ప్రశ్న.
ఇద్దరు చెల్లెళ్ళు, ఒక అన్నయ్య విసుగ్గా చెప్పాను. కోర్టులో లాయర్లాగా తను ప్రశ్నలు అడగడం, బోనులోని ముద్దాయిలా సమాధానం చెప్పడం కళ్ళనీళ్ల పర్యంతం అయింది నాకు. ఆడ సంతానమే ఎక్కువ అన్నమాట. పాపం మా వారిని ఆఫీసులో ఒక గుమాస్తా ఉన్నాడు. అతనికి 5 ఆడపిల్లలు. ఎవరో చెయ్యి చూసి ఆరో సంతానం మగపిల్లాడు పుడతాడని చెప్పాట. అందుకని మళ్ళీ ప్రయత్నం చేశారు. మళ్ళీ ఆడపిల్లే పుట్టింది. 6 ఆడపిల్లల తండ్రికి అయి కూర్చున్నాడు. ఇప్పుడు లబోదిబోమని మొత్తుకుంటాడు. ఏం లాభం? 6గురికి పెళ్ళిళ్ళు చేసి పంపాలంటే మాటలా? ఆ గుమస్తా గురించి అంత హేళనగా, అతని బలహీనతని గురించి అంత తేలిగ్గా ఆమె మాట్లాడుతుంటే నాకు ఒళ్ళు మండింది. ఈసారి పుస్తకాన్ని పూర్తిగా మొహానికి అడ్డంగా పెట్టుకున్నాను, చదువుతున్నట్టు నటిస్తూ. ఆయన మా వారికి ఆడపిల్లలంటే ఎంతో ముద్దు. మా సుధీరు కడుపులో ఉన్నప్పుడు ఆడపిల్ల పుడుతుందేమోనని గొలుసు, గాజులు, ఉంగరాలు ముందే చేయించి పెట్టారు. తీరా చూస్తే మగ పిల్లాడు పుట్టాడు. అవన్నీ ఆ సన్నాసికే వేశాం ముచ్చట పడుతూ. నేను ఆవిడ కేసు చూడకపోయినా ఆమె నాకు వినపడేలా పెద్దగా మాట్లాడడం నాకు మరీ బాధ అనిపించింది. అయినా పుస్తకాన్ని మాత్రం అడ్డు తీయకుండా అలాగే కూర్చున్నాను. టైం 12 అయింది. విజయవాడ చేరడానికి మరో అరగంట పడుతుంది. ఈలోగా ఈవిడ ఎన్ని ప్రశ్నలు వేస్తుందో తలుచుకుంటే గుండె దడదడలాడింది. ఒక 5 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. ఆ నిశ్శబ్దానికి కారణం తెలియక మెల్లిగా పుస్తకాన్ని కిందికి దించి చూశాను. ఆమె బాత్రూంలోంచి బయటకొస్తూ నా కేసు చూసి నవ్వింది. హడలిపోయాను, ఎందుకు చూశానా అని బాధపడుతూ. నీకోసం స్టేషన్కి ఎవరైనా వస్తారా? నువ్వే పోతావా? వస్తారులేండి, తల వంచుకుని సమాధానం ఇచ్చాను. లేకపోతే చెప్పు, మా బంట్రోతు ఎలాగూ వస్తాడు స్టేషన్కి. నీకు ఒక టాక్సీయో ఆటోనో తెచ్చి పెడతాడు. మా వారికి టైం ఉండదు రావడానికి. పైగా ఈ గుమస్తాగాళ్ళు సరిగ్గా పనిచేసి చావరట. బాధ్యతంతా ఆ ఆఫీసురుదేనట. ఆ ఆఫీసురు గిరి సామాన్యం కాదే అంటూ ఉంటారు ఆయన. ఆవిడగారి మాటలన్నీ విన్నాక ఆవిడగారి భర్త గారు ఏ ఆఫీసురో తెలుసుకోవాలన్న కుతూహలం నాలో మొదటిసారిగా కలిగింది. మీ ఆయన ఏం ఆఫీసరు? నాకు నేనుగా ఆవిడతో మాట్లాడిన మొదటి మాట అది.
Railway controlling officer. అవును, మరిచేపోయా అడగటం. మీ నాన్నగారికేం పని? వక్కపొడి నోటిలో వేసుకుంటూ అడిగింది. నాన్నగారు హైకోర్టులో జడ్జి, అన్నయ్య నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఇంజనీరు, ఒక చెల్లి స్మిత డాక్టరు, రెండోది మయూర LLB పూర్తి చేసింది. నేను IAS pass అయ్యాను. విజయవాడలో కలెక్టర్గా ఉంటున్నాను అన్నాను గుక్క తిప్పుకోకుండా. మళ్ళీ ఆవిడ మరో ప్రశ్న వేయకుండా, ఏమిటి మీ నాన్న జడ్జియా? అన్నయ్య ఇంజనీరా? ఒక చెల్లి వకీలు, మరో చెల్లి డాక్టరు, నువ్వు కలెక్టరువా? ఆశ్చర్యంతో నోరు తెరిచింది. అంతే, షాక్ కొట్టిందేమో, తెరిచిన నోరు ఎంతసేపటికి మూతపడలేదు. విజయవాడ రానే వచ్చింది. నా స్టాఫ్ అంతా నా కోసం రావడంతో నేను గబగబా ట్రైన్ దిగిపోయాను. కానీ పాపం ఆఫీసర్ గారి భార్య మాత్రం ఇంకా షాక్ నుండి తేరుకున్నట్టు లేదు. నాకేసి నోరు తెరుచుకుని చూస్తూ అలాగే కూర్చుండిపోయింది, మతిపోయిన దానిలా.